ఎదుగుతాము అనేది నేను మీకు ఎదురుకుండా కనపడుతున్నాను. మా మాస్టారు, మా తెలుగు మాస్టారు కలకయ్య గారు ఎన్సీసీలో చేరు అని చెప్పిన తర్వాత నేను ఎన్సీసీలో చేరాను. చేరినటువంటి 6 నెలల్లోనే 18వ సంవత్సరంలో నేను ఇండియన్ ఆర్మీకి సోల్జర్గా నేను ట్రైన్డ్ అయ్యాను, SCM government college. ఇప్పుడు మీరు నా దగ్గర నుంచి ఏమేమి విందాం అనుకుంటున్నారో అడగండి ఒక్కసారి. నేను ఒకసారి ఆ విధంగా వెళ్తాను. నేను నా గురించి నువ్వేం అడుగుతున్నా అని అడుగుతున్నావు? ఏం లేదు. నువ్వు? ఏం లేదు. పాప నువ్వు? ఏం లేదు. పాప నువ్వు?
ఆర్మీలో మీరు ఇబ్బందులను ఎలా ఫేస్ చేశారు?
ఈ పాప అడిగింది ఆర్మీలో ఇబ్బందుల్ని ఎలా ఫేస్ చేసి ఉంటారు సార్. ఓకే, ఇంకా ఇంకా హలో, మీరు నా దగ్గర నుంచి ఏం విందాం అనుకుంటున్నారు అది చెప్తాను. హలో పాపలు మీరమ్మా? ఏమ్మా నా దగ్గర నుంచి ఏం విందాం అనుకుంటున్నారు? Very good. అసలేం విందాం చూడలేదా? ఓకే. హలో,
ఆగరా బాబా.
మన ఊరు పేరేంటమ్మా? ఏ ఊరు? ఏ ఊరు? వినపట్ల అవునా? మన ఊరు పేరు కాకరపర్రు. మన స్కూల్ పేరు, అలాగే మన దేశం పేరు. భారతదేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు? సైనికులు. సైనికులు ఎన్ని రకాలుగా ఉంటారు?
4 times, 3 times.
సైనికులు 3 రకాలుగా ఉంటారు. ఒకటి భూమి మీద, ఇది భూమేనా? భారతదేశ భూభాగము. ఈ భూభాగం మీద ఉండి చేసేవాళ్ళు ఆర్మీ. ఇదంతా ఏంటి? సముద్రమేనా?
Navy.
ఇదంతా నేవీ. ఇది కూడా మంచు ప్రాంతము, భూభాగమే, కానీ రైలు కానీ రోడ్డు కానీ ఉన్న ప్లేస్ కాదు.
Air Force.
ఈ తెల్లగా ఉన్నదంతా కూడా మంచు ప్రదేశము. అలాంటి ప్లేస్లో ఇక్కడి నుంచి ఎక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే మన ఫోర్స్ను ఎయిర్ ఫోర్స్, విమానాలు చూసారా మీరు? అవి అంటే ఆర్మీలో మీరు అడుగుతున్నది ఫస్ట్ సిపాయి. సిపాయిలు ఎన్ని రకాలుగా ఉంటారు?
రక్షించే రక్షక భటుల్ని సిపాయిలు అంటారు. ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ మూడు రకాలు. ఒకటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. మూడు ఒకటే, కానీ వాళ్ళు చేసే పనులు ఒకటే. భూమి మీద చేస్తే గనక దాన్ని ఆర్మీ అంటాం, నీటి మీద చేస్తే గనక నేవీ అంటాం. అలాగే ఆకాశంలో ఎయిర్ టు ఎయిర్ మిజైల్స్ కానీ, surface to air missiles కానీ, తర్వాత సర్ఫేస్ టు ఎర్త్ మిజైల్స్ కానీ, లేదంటే ఈ యొక్క ఎయిర్ రాడార్లోను ఎయిర్ అంటే పైనుంచి మనం రక్షించే వాళ్ళని ఎయిర్ ఫోర్స్ అంటాం అనమాట. సో ఈ మూడిట్లోనూ నేను పనిచేసింది భారత భూభాగం మీద సైనికుడిని. కానీ నా అదృష్టం ఏంటంటే నేను ఎయిర్ ఫోర్స్తోనూ లింక్తో ఉన్నాను, నేవీతోనూ లింక్తో ఉన్నాను, అటు ఎయిర్ ఫోర్స్తోనూ లింక్తోనూ ఉన్నాను. కారణం ఏంటంటే నేను టెలికమ్యూనికేషన్స్లో ఉన్నాను. స్పేస్ రాడార్స్తో వల్ల, స్పేస్ రాడార్ వల్ల ఆకాశంతోనూ, అలాగే సబ్మెరీన్స్తోనేమో భూభాగంతోనూ, ఈ మైక్రోవేవ్స్ తర్వాత ఓఎఫ్సి కేబుల్తోనూ భూ కేబుల్తోనూ కమ్యూనికేషన్ రేంజ్లో ఉండడం బట్టి మూడు ప్రాంతాల్లోనూ కూడా నేను పనిచేశాను. ఈ పాప అడిగింది, మీరు ఆర్మీలో ఉన్నప్పుడు ఏమేమి ఇబ్బందులు ఫేస్ చేశారు? మొట్టమొదట అమ్మా, ఆంధ్ర వెళ్ళేటప్పటికి మన అన్నం ఉండేది కాదు, ఆవకాయ ఉండేది కాదు. మీరు ఇంటికే చెప్తారా? అంటే ఇబ్బందులు అంటే అర్థం ఏంటంటే ఇష్టం లేనిదే కష్టం. మీరు ఒక మాట అన్నారు, ఇష్టం లేనిది కష్టం. ఆర్మీలో వెళ్ళిన తర్వాత ఇబ్బందులు ఫేస్ చేయడం అని కాదమ్మా, ఆ శరీరాన్ని 6 నెలల పాటు కఠినమైనటువంటి శిక్షణ ఇస్తారు. ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే శరీరాన్ని మనము ఏ విధంగా మలుచుకోవాలో ఆ విధంగా బేసిక్ ట్రైనింగ్ అని 6 నెలలు ఇస్తారు. 6 నెలల ట్రైనింగ్లో మనకి ఫిజికల్ టెస్టు, మెంటల్ టెస్టు, తర్వాత యాటిట్యూడ్ టెస్ట్ కూడా మనకి అంతా మారిపోతుంది అనమాట 6 మంత్స్ బేసిక్ ట్రైనింగ్ వల్ల. సో మనకి మీరు అనుభవించేటువంటి కష్టాలు అనేది మూడు వంతులు అక్కడ ఏమీ ఉండవు. ఎందుకంటే ఇష్టమైనటువంటి పని కాబట్టి కష్టము నష్టము లేదు, కష్టాలు అనేది ఉండవు. ఓర్చుకునే శక్తి కనుక ఇస్తే కష్టం లేదనమాట. సో మేము ఫేసిన కష్టాలు అనేది ఏంటంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, 6 నెలలకి 9 నెలలకి రావాల్సి వచ్చేది. ఇంట్లో వాళ్ళని మేము కలుసుకునే వాళ్ళం కాదు, మా తోటి వాళ్ళని కలుసుకోలేదు. నా ఫ్రెండ్ మీ మాస్టర్ ఇక్కడ ఉన్నారు, ఆయన్ని నేను ఇప్పుడు కలుసుకున్నాను 35 సంవత్సరాలు 40 సంవత్సరాల తర్వాత, కానీ మర్చిపోలేదు, అది మా ఇష్టం. ఏమ్మా thank you. ఇంకోటి ఇంకా గారు మాస్టారు, నేను ఆయన 10వ తరగతి కలిసి చదువుకున్న జెడ్పిహెచ్ స్కూల్లో. ఓకే, ఎస్ఎం గవర్నమెంట్ కాలేజీలో నేను ఆర్మీకి రిక్రూట్ అయ్యాను ఎన్సీసీ స్టూడెంట్ కింద. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏం కావాలి చెప్పండి అమ్మా.
నేను ఆర్మీలో జాయిన్ అవ్వడానికి ఏం చేయాలి సార్?
నువ్వేం చదువుకుంటున్నావు?
Ninth class sir.
9th. బేసిక్గా ఆర్మీలో జాయిన్ అవ్వాలి. ఈ విషయాలు మనకి అవేర్నెస్ ఎందుకు ఉండదంటే, మన భారత భూభాగంలో ఇదంతా భారతదేశం అయితే మన ఆంధ్ర రాష్ట్రం ఇది కూడా ఇప్పుడు తెలంగాణ, ఇది తెలంగాణ, ఇది ఆంధ్రప్రదేశ్. మనకి ఆర్మీ అనేది ఎక్కువగా ఈ తీర ప్రాంతం అనేటువంటిది నేవీ ఉండడం వల్ల భారత భూభాగంలో ఆర్మీకి బోర్డర్తో వచ్చేటువంటివి కష్టాలు సుఖాలు తెలియవు. ఇక్కడ మీరు అన్నట్టు పాప అడిగింది కష్టం ఏంటి సుఖం ఏంటి అని, అటాకింగ్ ఫోర్స్ అని. ఇక్కడ గుజరాత్లో పాకిస్తాన్ అనేది ఉంది, అలాగే ఇటు ఆఫ్ఘనిస్తాన్ ఉంది, చైనా ఉంది, టిబెట్, ఇక్కడేమో నేపాల్ ఉంది, భూటాన్ ఉంది, బంగ్లాదేశ్ ఉంది, మన్యార్ ఉంది. సో ఇవన్నీ కూడా భారత భూభాగ దేశాలు కాబట్టి నార్త్ ఇండియాలో ఎక్కువగా ఆర్మీ అంటే కనుక బాగా తెలుస్తుంది. ఈ బాబు అడిగాడు, నేను చదవాలంటే కనుక ఏం చేయాలి అని చెప్పేసి. ఆర్మీ అంటే కేవలము నేను అడిగా సిపాయి, ఆర్మీ అంటే సిపాయి, army, navy, air force. So ఇది కూడా ఆర్మీ కింద లెక్కే. ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ వీడి పేరేంటి? ఫోర్సెస్. అందులో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు ఉంటాయి. మూడు కూడా ఒకటే ఆర్మడ్ ఫోర్సెస్ అనమాట అమ్మా. సో మీరు బేసిక్గా 10th class pass అయి ఉండాలి. ఏజీ 17, 16, 17 సంవత్సరాలు, 17. తర్వాత మీరు ఫస్ట్ క్లాస్ అయి ఉండాలన్నమాట. ఫస్ట్ క్లాస్ కావాలి ఏమా. తర్వాత ఫిజికల్ యాటిట్యూడ్ టెస్ట్లు అని ఉంటాయి, ఫిజికల్గా మెడికల్గా ఉంటాయి అన్నమాట. ఫిజికల్ టెస్ట్లో మన డ్రిల్ మాస్టర్ చెప్తారు మీకు, ఆయనకి దీని అన్నీ తెలుసు, ఆయనకి ఆయన చెప్తారు, నేనే చెప్పక్కర్లేదు. ఆయన చెప్పారు అంటే 100% మీకు ఏంటి బేస్ ఫిజికల్ ట్రైనింగ్ టెస్ట్ అనమాట. ఫిజికల్ 10th class ఏమో పాస్, 10th class pass అయిన తర్వాత కూడా నువ్వు ఎంట్రీ అవ్వచ్చు 10th class pass అయిన తర్వాత ఏమా. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కాబట్టి ఓకే. ఇంకా ఏం క్లాస్ చెప్పండి.
మా విద్యార్థుల తరఫున ఒకటి అడుగుతాను.
అది అడగండి, ఎందుకంటే ఒకసారి అప్పుడు మనం
మూడు విభాగాల్లో ఎంపిక అవ్వడానికి ఒకే రకమైన అర్హతలు ఉంటాయా, వేరువేరుగా ఉంటాయా?
ఉద్యోగము అనేది ఒకటి, సర్వీస్ అనేది ఒకటి. ఉద్యోగం అనేది మనం చేసినటువంటి పనికి డబ్బులు సంపాదించడం.
సర్వీస్ అనేది వాళ్ళు మనకిచ్చిన పనిని నిస్వార్థ సేవగా చేయడం. మినిమం ఎంట్రీ 10th class చెప్పాను. మ్యాక్సిమం ఎంట్రీ ఎంతవరకు ఉంటుందంటే డిగ్రీస్, పిహెచ్డీస్. ఓకే అండి, ఎందుకు చెప్తున్నానంటే మినిమం ఎంట్రీ అయితే కనుక సోల్జరు, తర్వాత మీరు డిప్లొమా చేయండి, ఇంజనీరింగ్ చేయండి, ఎంఎస్సి చేయండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయండి, డాక్టర్స్ ఎంబీబీఎస్ చేయండి, ఇంజనీర్స్ చేయండి. ఆర్మీ అంటే కనుక వేరే ఒక విధానం కాదు. ఏదైతే కనుక ఈ స్కూల్లో మీకు అర్థమయ్యేలా చెప్తారు అసలు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంటే ఏంటో ముందు మీ వైపు నుంచి అర్హతలు అనేది మినిమం చెప్పాను. అందులో మీరు కనుక ఒకవేళ ఇంటర్మీడియట్ నుంచి పాస్ అయ్యి వెళ్ళొచ్చు, డిగ్రీ పాస్ అయిన తర్వాత కూడా వెళ్ళొచ్చు, ఎంబీబీఎస్ చేసిన తర్వాత కూడా వెళ్ళొచ్చు, బీటెక్ చేసిన తర్వాత కూడా వెళ్ళొచ్చు, ఉమెన్స్ కూడా రావచ్చు, బాయ్స్ కూడా రావచ్చు. సో అందులో ఏంటంటే క్యాడర్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ క్యాడర్ ఏమంటారంటే సోల్జర్, తర్వాత జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్, తర్వాత కమిషన్డ్ ఆఫీసర్. దాన్ని మీకు ఎలా తెలుస్తుందంటే మీరు మీ అందరూ కూడా తెలియాలంటే ఇక్కడ మనకి పోలీసులు చూసారమ్మా, తెల్ల చొక్కాతో ఉంటారు చూసారా, తెల్ల చొక్కా ట్రాఫిక్ పోలీస్. ఆయన పక్కన ఒక కాకి గాని కూడా ఉంటాడు, ఆయన హోంగార్డ్. సో ఆయన స్టార్టింగ్ మన 10th. Okay, అంటే 10th అంటే ఫస్ట్ మినిమం క్వాలిఫికేషన్. తర్వాత మీరు ఇంకో చూసుంటారు, పోలీసు కానిస్టేబుల్స్ ఉంటారు. సో వాళ్ళది intermediate and degree level, intermediate. ఆ తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్, తర్వాత station master, sub inspector rank ఉంటుంది, ఆయన కమిషన్ ఆఫీసర్. ఆయన తర్వాత మనం చూస్తాము ఐపీఎస్ ఆఫీసర్స్, ఆయన class 1 officer, class 1 commission officers. ఇండియాలో కమిషన్ ఆఫీసర్స్ది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లో వస్తుందన్నమాట. All are the degree holders తర్వాత. సో ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే మినిమం బేసిక్ ఇంటర్మీడియట్తో మీరు జాయిన్ అవ్వచ్చు, ఏ దాంట్లోనైనా జాయిన్ అవ్వచ్చు. Number one point. Number 2 service అని చెప్పాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి అక్కడ అన్ని పనులు ఉంటాయి. మనల్ని మనం రక్షించుకోవడం, తర్వాత ఎదరవాళ్ళని రక్షించడం, ఇదే మన పని. అందులో విధానాలు, విభాగాలు ఎయిర్ ఫోర్స్, నేవీ, తర్వాత air force, navy, Indian army, ఈ మూడింటికి కూడా ఒకటే లెవెల్. కానీ మీరు తీసుకునే మీ ఇంట్రెస్ట్ని బట్టి జాయినింగ్ అవ్వచ్చు లెవెల్స్. అర్థమైందా నా మాట? చూడండి, ఇంకేమైనా కావాలంటే.
ఒక 10th class విద్యార్థిగా మీరు ఇందాక ఫిజికల్ టెస్ట్ అని చెప్పన్నారు. ఈ ఫిజికల్ టెస్ట్లో నాకు నేనుగా ప్రాక్టీస్ చేసుకుని ఏమన్నా ఉంటాయా, లేదా ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలా? ఒకవేళ మీరు ఎన్సీసీ ద్వారా డైరెక్ట్గా వెళ్ళారు కాలేజీ నుంచి, ఇప్పుడు మా స్కూల్స్ లాంటి స్కూల్స్లో ఎన్సీసీ లేదు కాబట్టి ఎక్కడ ఫాలో అయ్యి ఎక్కడ ఈ కోచింగ్ తీసుకుని మీకు తెలిసిన దగ్గరలో ఇలాంటి సెంటర్లు ఉన్నాయా? ఒక 10th class స్టూడెంట్గా అడుగుతున్నాను.
ఇది చాలా మంచి క్వశ్చన్ అమ్మా. నేను ఆర్మీకి వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది ముందు తెలిస్తే మనం అది దానికి మనము జిల్లా పరిషత్ హై స్కూల్లో నేను చదువుకున్నాను. Period 1, period 2, period 3, period 4. Okay, తర్వాత బ్రేక్, తర్వాత ఐదో పీరియడ్, ఆరో పీరియడ్, ఏడో పీరియడ్, ఎనిమిదో పీరియడ్, అవునా? ఇంతేనా పీరియడ్స్? ఇంతేనా పీరియడ్స్ అయినా మారాయా? ఓకే. ఈ నాలుగు పీరియడ్స్లోనూ మీరు రాత పరీక్షకి పనిచేస్తాయన్నీ. మీరు స్కూల్లోనూ పొద్దున్న 10ంటికి స్కూలా 9ంటికి ఇక్కడ? 9ంటికి కదమ్మా. 4ంటికి నుంచి మీరు లేవడం మొదలెడితే 4 to 5 6 4 to 5 6 లోపల మీ హోంవర్క్స్ అన్నీ స్టడీ అవర్స్ చేసేసుకోండి. 4 o'clock లేవాలి. హాఫ్ అన్ అవర్ మీరు తయారవుతారు కానీ మీ పర్సనల్ తయారవడానికి. సో మార్నింగ్ అవర్స్లో 2 hours maths, English, maths, English, science morning అవర్స్లో కంప్లీట్ చేసేసుకోండి. So next remaining 9 to 1 o'clock ఇక్కడ మనకి మార్నింగ్ అవర్స్లో సబ్జెక్ట్స్ ఉంటాయి, languages, maths, English. Evening 4 పీరియడ్స్లోను 2 periods must and షుడ్గా మీరు మన ఫిజికల్ యాక్టివిటీ డైరెక్టర్ గారి దగ్గర, ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకోండి, సరిపోతుంది. ఏమని పుషప్స్, లాంగ్ రన్ను, మీరు స్కిప్పింగ్ చేస్తారా? స్కిప్పింగు పిల్లలు కూడా, మగపిల్లలు బాబు masters, I think last all are the genius. ఎందుకంటే నేను ఎప్పుడు లాస్ట్లోనే కూర్చునేవాడిని. <laughs> ఏమ్మా ఒకసారి ఆ లాస్ట్లో కూర్చునే జెంట్స్ అందరూ కూడా ఒకసారి ఏంటమ్మా 10th క్లాసా? ఆ లాస్ట్లో కూర్చున్న వాళ్ళందరూ 10th క్లాసా? 10th 9th అంటే ఆ బ్యాచ్ మొత్తం అంతా దగ్గర రండమ్మా.